హలో బ్యూటిఫుల్ దోస్తులు, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Sushma and welcome back to our channel it's me Sushma. Friends, మనం ఈ వీడియోలో అయితే ఆల్రెడీ కుట్టిన బ్లౌజ్కి మగ్గం వర్క్ ఏ విధంగా చేసుకోవాలో చూద్దామండి. సింపుల్గా చాలా ఈజీగా అయిపోయే మగ్గం వర్క్ అయితే నేను ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. మామూలుగా అయితే బయట మగ్గం వర్క్ వేయించుకుంటే వేలల్లో అయితే తీసుకుంటూ ఉంటారు కదా, నాకైతే అలా బయట వేసుకోవడం పైసలు తగిలేయడం అస్సలు ఇష్టం ఉండదండి. అందుకే సింపుల్గా అయినా సరే ఇంట్లోనే మగ్గం వర్క్ వేసుకుంటూ ఉంటాను. సో మ్యారేజ్ కోసం అయితే ఈ బ్లౌజ్కి నేనైతే మగ్గం వర్క్ వేసుకున్నాను. ఆ డిజైన్ ఏ విధంగా వేసుకున్నానో చూపిస్తానండి. ఈ డిజైన్ వేయడానికైతే నేను మొత్తం కూడా షుగర్ బీడ్స్నే యూజ్ చేశాను. సో బ్యాక్ వచ్చేసి ఇలా ఫుల్ నెక్ స్టిచ్ చేయించుకున్నాను. దాని మీద ఏ విధంగా బ్లౌజ్ డిజైన్ వేస్తానో చూసేద్దాం ఇప్పుడు. ఫస్ట్ ఇక్కడ బ్యాక్ డిజైన్ వచ్చేసి రౌండ్గా ఒక బ్యాంగిల్ తీసుకున్నాను. దానికి ఈ విధంగా అయితే డిజైన్ చేసుకుంటున్నానండి. అంటే ఒక పెన్సిల్ తీసుకొని మార్క్ చేసుకుంటున్నాను. మధ్యలో మీకు కావాల్సినంత సైజ్ తీసుకోవచ్చు. నాకు బ్యాంగిల్ సైజ్ సరిపోయింది అనిపించింది, అందుకే నేను బ్యాంగిల్ సైజ్ తీసుకున్నాను. ఈ విధంగా బ్యాంగిల్ని సైజ్ తీసుకున్న తర్వాత ఒక స్కేల్ తీసుకొని 3 సెంటీమీటర్స్ ఈ విధంగా మార్క్ చేసుకోవాలని ఒక లైన్ లాగా. మనకి సన్ రేస్ ఏ విధంగా ఉంటాయండి సేమ్ అదే విధంగా ఒకటేమో 3 సెంటీమీటర్స్ లైన్ తీసుకోవాలి, ఇంకోటి 1.5 సెంటీమీటర్స్ లైన్ ఉండాలన్నమాట. అంటే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ ఈ విధంగా లైన్స్ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా అయితే మొత్తం లైన్స్ని సెట్ చేసి పెట్టేసుకున్నాను. సేమ్ ఇదే డిజైన్ మనకి నెక్ మీద వస్తుంది, హ్యాండ్స్కి వస్తుంది, ఫ్రంట్ సైడ్ కూడా వస్తుంది అనమాట. సో ఈ విధంగా అయితే మొత్తం నేను డిజైన్ని మార్క్ చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత బీడ్స్ని తీసుకొని ఏ విధంగా వర్క్ చేశాననేది చూసేద్దాము. నేను ముందుగా చెప్పినట్టుగా ఈ డిజైన్ చేయడానికి అయితే షుగర్ బీడ్స్ ఎక్కువగా అవసరం పడతాయి. దాంతోపాటుగా నేను 4 mm గోల్డ్ బాల్స్ని కూడా తీసుకున్నాను. మనకి ఇవన్నీ కూడా ఆరి ఎంబ్రాయిడరీ మెటీరియల్ దొరుకుతాయి కదండి, ఆ షాప్లో అవైలబుల్గా ఉంటాయి. లేదంటే ఈ ఏ ఫ్యాన్సీ స్టోర్లో అయినా కంగనాల్లో కూడా చాలా అవైలబుల్గానే ఉంటాయి, చాలా ఈజీగానే దొరుకుతాయి అన్నమాట. సో దీంతో పాటుగా ఒక జరీ థ్రెడ్ అవసరం అవుతుంది, అలాగే కాటన్ థ్రెడ్ కూడా అవసరం అవుతుందండి. ఫస్ట్గా ఈ డిజైన్ వేయడానికైతే నేను ఒక రింగ్ ఉంటుంది కదండి, ఎంబ్రాయిడరీ రింగ్, దానికోసం ఇలా ఫిక్స్ చేసి పెట్టేసుకున్నాను బ్లౌజ్ అయితే. ఇక్కడ నుంచి నేను జరీ థ్రెడ్ తీసుకున్నానండి, గోల్డ్ కలర్ జరీ థ్రెడ్ ఒక వరుస తీసుకున్నాను. దాన్ని ఒక నీడిల్లోకి ఎక్కించుకొని ఇక్కడ స్టార్ట్ చేస్తున్నానండి. దీనికి నేను ఇప్పుడు చైన్ స్టిచ్ వేసుకుంటున్నాను, గొలుసు కుట్టు అంటారు కదండి, దాన్ని వేసుకుంటున్నాను. ఆల్రెడీ స్టిచ్డ్ బ్లౌజ్ కాబట్టి మనకి కింద లైనింగ్ కూడా ఉంటుంది. జాగ్రత్తగా చూసి ఈ విధంగా అయితే చైన్ స్టిచ్ వేసుకోవాల్సి ఉంటుందండి. ఒక వరుస వేసుకోవచ్చు, లేదంటే మీకు ఇంకా మంచిగా కనబడాలనుకుంటే రెండు వరుసలు కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడైతే ఒక వరుసనే వేసుకుంటున్నాను. ఈ విధంగా మనం రౌండ్గా మార్క్ చేసుకున్నాం కదా, దాని చుట్టూ కూడా ఈ విధంగా వేసుకోవాల్సి ఉంటుంది. బాగా దూరం దూరం చైన్ స్టిచ్ వేసుకోకుండా కొద్దిగా దగ్గరగా వేసుకోండి, అప్పుడే చక్కగా నీట్గా కూడా కనబడుతుంది అనమాట. ఈ విధంగా గొలుసు కుట్టు అంతా కుట్టేసుకున్న తర్వాత షుగర్ బీడ్స్ని తీసుకుంటున్నాను. అంతేకాకుండా షుగర్ బీడ్స్ని స్టిచ్ చేయడానికైతే నేను కాటన్ థ్రెడ్ తీసుకుంటున్నానండి. రెండు వరుసలు కాటన్ థ్రెడ్ నీడిల్కి పెట్టేసుకొని షుగర్ బీడ్స్ని అయితే కుట్టేసుకుంటున్నాను. షుగర్ బీడ్స్ని కాటన్ థ్రెడ్ హెల్ప్తోనైతే ఒక వరుస స్టిచ్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ ఏమో గ్లూ పెట్టి స్టిచ్ చేసుకున్న తర్వాత మళ్ళీ నేను రెండు రెండు బీడ్స్ కలిపి కుట్టేసుకోవాలన్నమాట. అప్పుడే అది ఊడిపోకుండా స్ట్రాంగ్గా ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ గోల్డ్ బాల్స్ తీసుకున్నాను కదా, 3 mm గోల్డ్ బాల్స్, వాటిని కూడా ఒక వరుస కుట్టేసుకొని మళ్ళీ ఆ పైన నుండి మళ్ళీ ఒక వరుస షుగర్ బీడ్స్ని స్టిక్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ విధంగా మధ్యలో అంత డిజైన్ అయిపోయిన తర్వాత సైడ్స్ నుండి మనం లైన్స్ డ్రా చేసుకున్నాం కదా, ఆ డ్రా చేసుకున్న దగ్గర షుగర్ బీడ్స్ ఇంకా అంతేకాకుండా గోల్డ్ బాల్స్ మిక్స్ చేసుకుంటూ ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఒక లైన్కి ఎక్కువగా షుగర్ బీడ్స్ వస్తాయి, చివర్లో ఒక గోల్డ్ బాల్ వస్తుందన్నమాట. దీన్ని అయితే ఈ విధంగా డిజైన్ చేసుకుంటున్నాను. ముందుగా దారంలోకి షుగర్ బీడ్స్ని ఎక్కించుకొని చివర్లో అయితే ఒక గోల్డ్ బాల్ అలాగే షుగర్ బీడ్ ఎక్కించుకోవాలి. అది ఎంత లాంగ్ ఉందో చూసుకోవాలి. దాని లెంత్ చూసుకున్న తర్వాత కొద్దిగా గ్లూ అప్లై చేసుకొని స్టిక్ చేసుకోవాలండి. ఆ తర్వాత దాన్ని మళ్ళీ రెండు రెండు బీడ్స్ని కలుపుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. అప్పుడు అది స్ట్రాంగ్గా ఊడిపోకుండా ఉంటుంది. ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా అయితే కుట్టేసుకోవాలి. మనం ఈ బీడ్స్ని పెట్టుకుంటున్నప్పుడు అది ఎంత లెంత్ ఉందో ముందే చూసుకోవాలి. ఒక లైన్కి చిన్న లైన్ అయితే ఎన్ని బీడ్స్ పడుతున్నాయి, పెద్ద లైన్ అయితే ఎన్ని బీడ్స్ పడుతున్నాయి అది చూసుకోవాలండి. చూసుకొని ఆ తర్వాత మనము బీడ్స్ని ఎక్కించుకోవాల్సి ఉంటుంది. బీడ్స్ ఎక్కించుకోవడానికి అయితే మనకు పంపకం సూది ఉంటుందండి, హెమ్మింగ్ చేసే సూది ఉంటుంది, సన్నగా బీడ్స్ ఎక్కించుకునేది. ఆ సూదిని యూజ్ చేస్తే బాగుంటుందండి. అందులో అయితేనే ఈ బీడ్స్ ఎక్కుతాయి అన్నమాట. లావు సూదులను తీసుకుంటే ఈ బీడ్స్ ఎక్కవు, మళ్ళీ ప్రాబ్లం అవుతూ ఉంటుంది. సో ఈ విధంగా అయితే ఈ రౌండ్ చుట్టూ కూడా నేను ఈ డిజైన్ని కంప్లీట్ చేసుకుంటున్నాను. మీరు ముందుగా అన్నిటినీ స్టిక్ చేసి పెట్టుకొని ఆ తర్వాత కూడా కుట్టేసుకోవచ్చు, లేదంటే ఒక్కొక్కటి స్టిక్ చేసుకుంటూ కూడా సపరేట్గా కుట్టుకోవచ్చు అండి. కొద్దిగా కేర్ఫుల్గా టైం తీసుకొని ఈ వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. ఈ బీడ్స్ యూజ్ చేసి మనము మగ్గం వర్క్ వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఎక్కువగా తడుతూ ఉంటుందండి. జుట్టు వేసుకున్నప్పుడు ఆ మగ్గం వర్క్ అంతా కూడా స్టోన్ చైన్ అవి ఇవి ఉంటే తడుతూ ఉంటాయి. అలా కాకుండా మనం బీడ్స్తో వర్క్ వేసుకుంటే అలాంటప్పుడు మనకి తట్టకుండా చాలా నీట్గా ఉంటాయి. వాష్ చేసినా కూడా ఈ బీడ్స్ పెద్దగా కలర్ కూడా పోవండి, చాలా బాగుంటుంది అనమాట. సో ఈ విధంగా అయితే నేను పూర్తిగా ఇక్కడ వర్క్ ఫినిష్ చేసేసుకున్నాను. చూసారు కదండి, ఈ వర్క్ అంతా ఫినిష్ అయిపోయింది. ఆ తర్వాత నేను ఇవి స్ట్రాంగ్గా ఉండడానికి మళ్ళీ వీటిపై నుండి అయితే దారంతో కుట్టేసుకుంటున్నాను. ఇది కంపల్సరీ చేయాలండి, లేదంటే మనం గ్లూనే అప్లై చేసాం కాబట్టి అది అటు ఇటు జరిగి ఊడిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా కంపల్సరీగా మనం కుట్టేసుకుంటేనే అవి స్ట్రాంగ్గా ఉంటాయన్నమాట. ఫైనల్గా అయితే ఇలా వర్క్ అయిపోయిన తర్వాత లుక్ ఇలా వచ్చేసిందండి. సో బ్యాక్ అయిపోయింది కాబట్టి మనం ఇంకా నెక్ మీద అలాగే హ్యాండ్స్ మీద కూడా డిజైన్ వేసుకోవాలి. సేమ్ ఇదే మోడల్లో నేనైతే అక్కడ కూడా డిజైన్ వేసుకుంటున్నాను. సేమ్ ఇదే మోడల్ వచ్చేలాగా నెక్ పైన కూడా డిజైన్ వేసేసుకొని ఇలానే కుట్టేసుకోవాలండి. ఇంకా హ్యాండ్స్ కూడా ఇదే డిజైన్ వేసేసుకుంటున్నాను. ఈ బ్లౌజ్ కి నేను బ్యాక్ ఫుల్ నెక్ కుట్టించానని చెప్పాను కానీ అయితే బ్యాక్ సైడ్ కూడా ఇలా నెక్ దగ్గర ఒక లైన్ వచ్చేసి జరీ థ్రెడ్తో గొలుసు కుట్టు వేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి షుగర్ బీడ్స్ని ఒక లైన్ తీసుకోవాలండి. ముందుగా ఒక థ్రెడ్లోకి ఈ విధంగా షుగర్ బీడ్స్ అన్నిటిని కూడా ఎక్కించుకోవాలి. దాన్ని గ్లూ సహాయంతో స్టిక్ చేసి పెట్టుకుంటే మనకి ఈజీ అవుతుంది, అటు ఇటు జరగకుండా ఉంటుంది.
ముందు ఒక లైన్ షుగర్ బీడ్స్ అన్నీ కూడా ఇలా ఎక్కించుకొని స్టిక్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ లైన్ వచ్చేసి గోల్డ్ బాల్స్ని స్టిక్ చేసుకోవాల్సి ఉంటుంది. మళ్ళీ ఆ తర్వాత కూడా ఒక లైన్ షుగర్ బీడ్స్ని స్టిక్ చేసుకోవాలి. ఇలా 3 లైన్స్ని చేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా ఈ 3 లైన్స్ ఫినిష్ అయిపోయిన తర్వాత వీటిని మళ్ళీ లాక్ వేసుకోవాలి. అంటే ఒక్కొక్క లైన్ని కూడా సపరేట్గా కుట్టుకోవాలి. 2 లేదా 3 బీడ్స్ ఉంటాయి కదా, వాటిని కలిపేసి కుట్టుకోవాలన్నమాట. అట్లా చేసుకుంటే ఏంటంటే అది ఊడిపోకుండా చాలా స్టిఫ్గా ఉంటుంది, వర్క్ అనేది నీట్గా కూడా కనబడుతుంది. ఈ విధంగా 3 లైన్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక స్కేల్ తీసుకొని ఇంతకుముందు మనం మధ్యలో డిజైన్ ఎలా వేసుకున్నామండి, 3 సెంటీమీటర్స్ ఒక లైన్, అలాగే 1.5 సెంటీమీటర్ ఒక లైన్ ఇలా విధంగా వేసుకున్నాం. సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా మార్క్ చేసుకోవాలి. చేసుకుని దాన్ని కూడా సేమ్ అలాగే మనకి ఇంతకుముందు ఎలా షుగర్ బీడ్స్ బాల్స్తో వర్క్ చేసుకున్నామో అలాగే వర్క్ ఫినిష్ చేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే బ్యాక్ది మన దగ్గర ఒకవేళ ఆరి ఎంబ్రాయిడరీ రింగ్ పెద్దది ఉంటే పెట్టుకోండి, చిన్నది ఉన్నట్లయితే దీనికి పెట్టకుంటేనే బెటర్, డైరెక్ట్గా కూడా కుట్టేసుకోండి. సో ఈ విధంగానే బ్యాక్ నెక్ మొత్తం కూడా స్టిచ్ చేసుకున్నానండి. ఇంకా ఫ్రంట్ ఉంది, అంతేకాకుండా హ్యాండ్స్ కూడా ఉంది కదా, సేమ్ హ్యాండ్స్ కూడా ఇదే వర్క్తో ఫినిష్ చేసేసుకుంటున్నాను. హ్యాండ్స్కి అయితే ఈ విధంగా మోనాలిసా బీడ్స్ని హ్యాంగ్ చేసుకున్నాను. చాలా బాగా వచ్చిందండి లుక్ అయితే, ఫైనల్గా చాలా బాగా కనబడింది. అంతేకాకుండా బ్యాక్ నెక్ నేను రౌండ్గా చేశాను కదండి, దాన్ని కట్ చేశాను అనమాట. అది కట్ చేయడం వల్ల ఇంకా నీట్గా కనబడింది, లుక్ కూడా చాలా బాగుందండి. ఫైనల్ లుక్ అయితే ఒకసారి ఇలా ఉంది, చూసేయండి. హ్యాండ్స్కి చివరిలో ఈ విధంగా షుగర్ బీడ్స్ గోల్డ్ బాల్స్ వేసుకున్న తర్వాత ఇక్కడ నేనైతే మోనాలిసా బీడ్స్ యూజ్ చేసి హ్యాంగింగ్స్ ఉపయోగిస్తున్నానండి. అది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, అది ఎలా కుట్టాను ఏంటనేసి. ఇక్కడ వరకు మాత్రం ఈ ఎంబ్రాయిడరీ వర్క్ మాత్రమే చూపించానండి. మొత్తం ఫినిష్ అయిన తర్వాత అయితే వర్క్ ఈ విధంగా ఉంది. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, ఆల్రెడీ కుట్టిన బ్లౌజ్ మీద వర్క్ ఏ విధంగా చేసుకున్నానని. చాలా సింపుల్గా ఈజీ వర్క్ అండి. హెవీగా కావద్దు అనుకునే వాళ్ళకైతే ఈ విధంగా సింపుల్గా చాలా బాగుంటుంది. ఈ డిజైన్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేసి మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.